31 తర్వాత డీఏ పెంపు ఉండదా? ఉద్యోగాల్లో టెన్షన్ టెన్షన్. ఈ ఏడాది చివరితో ఏడవ వేతన సంఘం గడువు ముగుస్తుందన్న సంగతి తెలిసిందే. ఎనిమిదవ వేతన కమిషన్ను కేంద్రం ఏర్పాటు చేసిన సిఫార్సులు అమల్లోకి వచ్చేసరికి మరో 2 ఏళ్లు పట్టవచ్చని తెలుస్తుంది. దీంతో అప్పటి వరకు డీఏ పెంపు ఉండదా అని కేంద్రం ప్రభుత్వం ఉద్యోగాలు ఆందోళన చెందుతున్నారు. దీని గురించి నిపుణులు ఏం చెబుతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, కేంద్రం ప్రభుత్వం ఉద్యోగాలు పెన్షనర్లకు ఏటా కేంద్రం కరువు భత్యం డిఆర్ఎస్ రిలీఫ్ డిఆర్ ప్రకటిస్తుందన్న సంగతి తెలిసిందే. ఉద్యోగాలకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ ఏటా 2 సార్లు సవరించవలసి ఉంటుంది. దీనికోసం వేతన సంఘం సిఫార్సులను ప్రతిపాదనలోకి తీసుకుంటారు. పెరుగుతున్న ధరలకు పరిహారంగా ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొనేందుకు ఉద్యోగాలు, పెన్షనర్లకు డిఏ, డిఆర్ ఎక్కువగా పెంచుకుంటూ పోతూ ఉంటుంది. సాధారణంగా ఏటా జనవరి నెలలో వీటిని అమలు చేయవలసి ఉంటుంది. కానీ సాధారణంగా కాస్త ఆలస్యంగా మార్చిలో హోలీ సమయంలో ఒకసారి, తర్వాత దీపావళి సందర్భంగా అక్టోబర్, నవంబర్లో వీటిని పెంచుతూ ఉంటుంది. ఎప్పుడు పెంచినా కూడా అమలు చేసేది మాత్రం జనవరి 1, జూలై 1 నుంచి అమల్లోకి వస్తూ ఉంటాయి. ప్రస్తుతం డిఏ 58%గా ఉంది. దీంతో మళ్ళీ పెంపు కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఉద్యోగాల్లో గందరగోళం తలెత్తుతుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం గడువు ఈ డిసెంబర్ 31తో ముగుస్తుంది. తర్వాత ఎనిమిది వేతన సంఘం అమల్లోకి రావాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే ఇది ఆలస్యమైనట్లు తెలుస్తుంది. ఈ ఏడాది జనవరిలో వేతన కమిషనర్ ఏర్పాటుకు కేంద్రం కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా విధి విధానాలు ఆమోదానికి దాదాపు 10 నెలలు పట్టింది. ఇప్పటి నుంచి సిఫార్సులు చేయడం ప్రారంభించినా దాదాపు 18 నెలల వరకు సమయం పట్టనుంది. తర్వాత దీనికి కేంద్రం ఆమోదం లభించవలసి ఉంటుంది. ఎలాగోలాగా ఇది అమలయ్యేందుకు దాదాపు 2 సంవత్సరాలు పట్టవచ్చని అంతా భావిస్తున్నారు. ఇక్కడే అసలు 8 వేతన సంఘం వచ్చే వరకు ఏడవ వేతన సంఘం కింద డిఏ, డిఆర్ పెరుగుతాయా లేదా అని ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు పార్లమెంటు శీతాకాలం సమావేశాలు డిసెంబర్ 1 నుంచి ప్రారంభం కానుండగా, ఇక్కడ కేంద్రం వచ్చే ఏడాది తొలి సైకిల్లో డిఏ పెంపు గురించి ఏమైనా ప్రకటన చేస్తుందా లేదా అని ఎదురు చూస్తున్నారు. ఏడవ వేతన సంఘం గడువు ముగిశాక కూడా ఆ సిఫార్సులు అమలుకు వస్తాయా రావా అని తెలియక 1.20 కోట్ల మంది ఉద్యోగులు, పెన్షనర్లు సతమతమవుతున్నారు. కొత్త లేబర్ కోడ్స్ అమల్లోకి వచ్చాక ఏమైనా మారుతుందా, ఇందులో తేడా ఉంటుందా అని చూస్తున్నారు. అయితే నిపుణులు ఏం చెబుతున్నారంటే, కొత్త వేతన సంఘం అమల్లోకి వచ్చే వరకు పాత వేతన సంఘం సిఫార్సులు అమల్లోనే ఉంటాయి. కాబట్టి దీని గురించి అంతా కంగారు పడవలసిన పని లేదని చెబుతున్నారు. ఇంకా డిఏ 50% దాటింది కాబట్టి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే ఇది బేసిక్ పేలో విలీనమై డిఏ మళ్ళీ 0 నుంచి స్టార్ట్ అవుతుందని చెబుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.